ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీ సరికొత్త రికార్డు నమోదు చేసింది. పోటీ చేసిన అన్ని చోట్ల ఆ పార్టీ విజయం సాధించింది. పదేళ్ల రాజకీయ ప్రయాణంలో సరికొత్త విజయాన్ని తన ఖాతాలో నమోదు చేసుకుంది. గతేడాది కేవలం ఒక్కటంటే ఒక్క స్థానం గెలుపొందిన పార్టీ ఈసారి ఏకంగా పోటీ చేసిన ఇరవై ఒకటి స్థానాల్లోనూ విజయం సాధించింది. తోక పార్టీ అంటూ విమర్శలు చేసిన వారికి ఈ విజయంతో గట్టి సమాధానమిచ్చారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుబడుతుందంటూ మొదటి నుంచి చెప్తూ వచ్చిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కీలక సమయంలో టీడీపీతో పొత్తు ప్రకటించారు. సీట్లు సర్దుబాటు సమయంలో ఆయన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తామని మొదట ప్రకటించారు. తర్వాత మూడు స్థానాలు మిత్రపక్షాలకు విడిచిపెట్టారు. దీంతో కొందరు సీనియర్ నేతలు పవన్ కు ఉచిత సలహాలిచ్చారు. ఆయనకు లేఖాస్త్రాలు కూడా సంధించారు. కానీ వారి పల్లకి మోతలకు ఎక్కడా పవన్ కళ్యాణ్ తలొగ్గలేదు. వారికి సమాధానం కూడా ఇచ్చిందే లేదు. తన పని తను చేసుకుంటూ వెళ్లారు. ఇరవై ఒకటి స్థానాలకు పార్టీ అభ్యర్థులను ప్రకటించారు. గెలిచే సామర్థ్యం ఉన్న అభ్యర్థులనే బరిలోకి దింపారు. ఎక్కువ సీట్లు తీసుకొని ప్రయోగాలు చేసే బదులు తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర భవిష్యత్ కోసం ముందుకెళ్తామని నిర్ణయించారు. తొంభై ఒకటి శాతం స్ట్రైక్ రేట్ ఉండేలా అభ్యర్థులను ఎంపిక చేశారు. అరవై నుంచి డెబ్బై స్థానాలు కావాలని కొందరు అంటున్నారు. గత ఎన్నికల్లో కనీసం పది స్థానాలు గెలిచి ఉంటే ఎక్కువ స్థానాలు అడిగేందుకు అవకాశం ఉండేది అని ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ ఒక ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఎలాంటి అడ్డంకులు వచ్చినా అవన్నీ దాటుతూ టీడీపీ జనసేన గెలుపుకు కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఆయన చెప్పినట్లే ఆ పార్టీ అభ్యర్థులు ఇరవై ఒకటి స్థానాల్లో విజయం సాధించారు. ఈసారి జనసేన బీజేపీతో కలిసి బరిలోకి దిగిన తెలుగుదేశం పార్టీ కూడా సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక వంద రెండు స్థానాల్లో గెలుపొందిన ఈ పార్టీ గత ఎన్నికల్లో కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ఈసారి ఒక వంద నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేసిన పార్టీ ఒక వంద ముప్పై ఏడు స్థానాల్లో విజయం దిశగా దూసుకెళ్లింది. అటు బీజేపీ పది స్థానాల్లో పోటీ చేయగా ఎనిమిది చోట్ల విజయం సాధించింది. అదే సమయంలో why not one seventy five అంటూ అతికిపోయిన వైకాపా
పదకొండు స్థానాలకే పరిమితమైంది.